హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం ప్యూర్ కంచి పట్టు శారీస్లో బనారసి డిజైన్తో న్యూ వెరైటీ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి సీ గ్రీన్ కలర్లో ఉందండి, పిస్తా గ్రీన్ షేడ్లో కూడా అనుకోవచ్చు. దీనికి టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మన బనారసి స్టైల్లో బార్డర్ వచ్చింది, సెల్ఫ్ బార్డరే. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, సిల్వర్ జరీతోటి కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. చిన్న క్రీపరు ఫ్లవర్ డిజైన్, కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ డిజైన్, చిన్న డిజైన్ వస్తుంది బ్లౌజ్కి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 20,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ పింక్ కలర్ అండి. దీనికి కూడా టూ సైడ్స్ బార్డర్ అనేది పెద్ద బార్డర్ వస్తుంది. అది కూడా మనకు బనారసి శారీస్కి వచ్చినట్టుగా డిఫరెంట్గా వచ్చింది బార్డరు. ఇవన్నీ కంచిపట్టు శారీసే కానీ బనారసి స్టైల్లో వచ్చాయి డిజైన్. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, చిన్న creeper and flower design silver జరీతో వచ్చింది. శారీ అంతా ఇలా దగ్గరగా ఉంటుంది డిజైన్ అంతా కూడా. దీనిలో కూడా చిన్నగా మనకు టిష్యూ లాగా కనిపిస్తుంది, సన్న చెక్స్ వచ్చి టిష్యూ లాగా కనిపిస్తుంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది, brocade blouse. Two sides border ఉంటుంది, మధ్యలో అంతా ఇలా డిజైన్ వస్తుంది సిల్వర్ జరీతోటి. ఈ శారీ ప్రైస్ 20,500 రూపీస్ అండి. లైట్ పీచ్ కలర్ శారీ అండి ఇది. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక డిజైన్ కలరు. దీనికి కూడా టూ సైడ్స్ బార్డర్ ఇలాగే వచ్చింది, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, సిల్వర్ జరీతో వచ్చింది complete creeper and flower design వచ్చింది. ఇది పళ్ళు.
ఈ శారీకి కూడా బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా ఇలా డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 20,500 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్ శారీ అండి ఇది. దీనికి పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. బార్డర్ పైన టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా చిన్న డాట్స్ తోటి డిజైన్ వచ్చింది. చాలా దగ్గర దగ్గరగా చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చింది బుటీ అనేది, మన రెయిన్ డ్రాప్ లాగా ఉంది అది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ చిన్న డిజైన్ వచ్చి బార్డర్ వచ్చింది. దానిపైన మళ్ళీ టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,700 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు పింక్ కలర్. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా ఇది డిఫరెంట్గా వచ్చింది. పైన టెంపుల్స్ వచ్చాయి, కింది వైపు టెంపుల్స్లో ఇలా లోటస్ ఫ్లవర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న చిన్న బుటీ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది ప్లెయిన్ బార్డర్ వచ్చేసి కింద వైపు ఇలా లోటస్ తోటి డిజైన్ వచ్చింది. పై వైపు కూడా మధ్యలో మళ్ళీ లోటస్ డిజైన్ వచ్చింది. ఆ పైన టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇది శారీ. పళ్ళు వచ్చేసి ఈ శారీకి డిఫరెంట్గా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది, ఇంకొక వైపు పెద్ద బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 15,700 రూపీస్ అండి. లావెండర్ కలర్ శారీ అనేది దీనికి బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చింది. పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ పైన ఇలా మనకి స్కాలప్ ఇలా రివర్స్లో వచ్చింది డిజైన్ అనేది. పెద్ద బార్డరు డిఫరెంట్ డిజైన్తో ఉంది ఇది. పైన బార్డర్ మధ్యలో పికాక్స్ తోటి కూడా వచ్చింది డిజైన్. మళ్ళీ అది మధ్యలో బూటీ కూడా ఇలా మూడు ఒక బంచ్ లాగా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి. రెండు సిల్వర్ బూటీ వచ్చి మధ్యలో ఒక గోల్డ్ బూటీ. ఇది పెద్దగా పొడుగు మ్యాంగోస్ లాగా వచ్చాయి డిజైన్ ఇది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు.
కంప్లీట్ సిల్వర్ జరీతో ఉంది బార్డర్ అండ్ పళ్ళు. బ్లౌజు శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 15,000 రూపీస్ అండి. డార్క్ పిస్తా గ్రీన్ కలర్ శారీ అనేది. దీనికి పైవైపు చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది. మధ్యలో అంత ఇలా చెక్స్తో వచ్చింది డిజైన్. అన్నీ సిల్వర్ జరీతో వచ్చాయి చెక్స్. స్ట్రైట్గా చిన్న లైన్స్ వచ్చాయి, ప్లస్ పెద్దవి వచ్చాయి బాక్సెస్ అనేవి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది. ఇలా ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి కింద ప్లెయిన్ వచ్చి దానిపైన మళ్ళీ ఇలా పికాక్స్ తోటి ఒక బంచ్ లాగా డిజైన్ వచ్చింది. అన్నీ గ్యాప్ వచ్చి అక్కడొకటి అక్కడొకటి ఇలా బార్డర్ మొత్తం ఉంటాయి ఇవి. శారీ అనేది ఇలా ఉంటుంది. పళ్ళు సిల్వర్ జరీతో వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా స్కర్ట్ బార్డర్ లాగా బార్డర్ వచ్చి ఒకవైపు ప్లెయిన్ బార్డర్ వచ్చి బ్లౌజు, ఇంకొక వైపు ఏమో చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది శారీలో వచ్చినట్టుగా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 22,300 రూపీస్ అండి. డార్క్ గోధుమ కలర్కి మన పింక్ కలర్ కాంబినేషన్ అనేది. ఇది మొత్తము బనారస్ స్టైల్లోనే వచ్చింది. ఇది బార్డరు కంప్లీట్ క్రీపర్ డిజైన్ తోటి మనకు ఆల్ ఓవర్ వచ్చింది. శారీ మధ్యలో కూడా మొత్తము ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. గోల్డ్ జరీతో వచ్చింది. పింక్ దానితో మనకు మీనా వర్క్ లాగా వచ్చింది. పికాక్స్ దగ్గర, ఫ్లవర్స్ దగ్గర అక్కడక్కడ మీనా వర్క్ తోటి వచ్చింది. పెద్ద పెద్ద పికాక్స్ ఉన్నాయి చీర మధ్యలో మొత్తము. ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా మధ్యలో ప్లెయిన్ వచ్చేసి పైన కింద డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కొంచెం సెల్ఫ్ డిజైన్ తోటి. మధ్యలో కూడా ఇలా సెల్ఫ్ చిన్నగా డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 19,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అనేది. ఇది కూడా కంప్లీట్ ఇలా మనకు డిజైన్ అనేది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బార్డర్లో కూడా బనారస్ స్టైల్లో మధ్యలో మొత్తం కూడా ఇలా బంచెస్ లాగా ఫ్లవర్స్ వచ్చాయి. లావెండర్ కలర్ మీనా వర్క్ వచ్చి మిగతాదంతా క్రీపర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి లావెండర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బార్డర్ ఏమో ప్లెయిన్ టిష్యూ లాగా వస్తుంది. మధ్యలో అంతా సెల్ఫ్ చిన్న డిజైన్ వస్తుంది.
ఈ శారీ ప్రైస్ 19,900 రూపీస్ అండి. ఇవండి బనారస్ స్టైల్లో ఉన్న కంచి పట్టు sarees చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీరు మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.